బీఆర్ఎస్ పార్టీని మళ్లీ అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా వచ్చే ఏడాది తాను పాదయాత్ర చేయనున్నట్లు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. సూర్యాపేటలో పార్టీ కార్యకర్తల సమావేశం అనంతరం ఆయన మీడియాతో చిట్చాట్ చేశారు. బీఆర్ఎస్ ను మళ్లీ అధికారంలోకి తేవడమే లక్ష్యంగా పాదయాత్ర ఉంటుందన్నారు. ప్రస్తుతం జిల్లా పర్యటనలు ప్రారంభం అయ్యాయన్నారు. ఏడాది చివరి వరకు పార్టీని బలోపేతం చేసే పనిపై ఫోకస్ పెట్టినట్లు తెలిపారు. ఇక సూర్యాపేటలో నిర్వహించిన సమావేశంలో కేటీఆర్ మాట్లాడుతూ ఏప్రిల్ 27న వరంగల్లో నిర్వహించనున్న బీఆర్ఎస్ సభకు ప్రతి గ్రామం నుంచి కార్యకర్తలంతా తరలి రావాలని పిలుపునిచ్చారు. వరంగల్ సభ తర్వాత మే నెలలో పార్టీ సభ్యత్వ నమోదు ప్రారంభమవుతుందన్నారు. కొత్త కమిటీని పటిష్టంగా నిర్మించుకుందామన్నారు. గ్రామ స్థాయి, వార్డు స్థాయి, బూత్ స్థాయి, రాష్ట్ర కమిటీ ద్వారా అద్భుతంగా కమిటీలను ఏర్పాటు చేసుకుందామన్నారు. కష్టకాలంలో పార్టీని నమ్ముకుని ఉన్న వారికే పెద్దపీట వేస్తామని, వారికే అవకాశాలు ఇస్తామని స్పష్టం చేశారు. చిన్న పెద్ద అనే తేడా పార్టీలో లేదన్నారు. పార్టీ ఆఫీసులను చైతన్య కేంద్రాలుగా మార్చుకుని కార్యకర్తలకు అద్భుతంగా శిక్షణ ఇస్తామన్నారు. చివరి సంవత్సరంలో ఏదో ఒక పథకం ఇచ్చినట్లు చేస్తే ప్రజలు తమనే గెలిపిస్తారన్న నమ్మకంతో కాంగ్రెస్ నేతలు ఉన్నారని ధ్వజమెత్తారు. ఈ విషయాలను ప్రజలకు అర్థమయ్యేలా గులాబీ కార్యకర్తలే చెప్పాలని సూచించారు. బీఆర్ఎస్ పార్టీ తిరిగి అధికారంలోకి రావాలంటే కేసీఆర్ లాగా ప్రతి కార్యకర్త కథానాయకుల్లాగా విజృంభించాలని పిలుపునిచ్చారు. ఏప్రిల్ 27 నాడు దానికి తొలి అడుగు పడాలన్నారు. ఈ సంవత్సరమంతా బీఆర్ఎస్నే పోరాటనామ సంవత్సరం కాబోతుందన్నారు. వచ్చే ఎన్నికలకు పార్టీ కార్యకర్తలంతా సిద్ధంగా ఉండాలని, మళ్లీ పార్టీని గెలిపించాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కోరారు.